Hi friends, welcome to my channel Janakiramu vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మా స్టైల్లో పప్పుచారు ఎలా చేయాలో చూద్దామా? పప్పుచారు అన్నము నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే. దీనికోసం నేను ముందుగా ఒక సైజు చింతపండును అయితే నానబెట్టి పక్కకు పెట్టుకున్నానండి. దీనికోసం ఒక కప్పు కందిపప్పు అయితే ఇలా తీసుకున్నానండి. తీసుకొని దీన్ని ఒకసారి వాష్ చేసుకున్నాను. తర్వాత దీంట్లోకి నేను ఒక 1.5 గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం పసుపు వేసుకున్నానండి, హాఫ్ టేబుల్ స్పూన్. తర్వాత దీంట్లోకి కొంచెం ఆయిల్ అనేది వేసుకున్నాను. ఆయిల్ వేసుకోవడం వల్ల మనకు పప్పు అనేది పైకి పొంగిపోకుండా ఉంటుంది. తర్వాత ఇలా మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వరకు అలాగే ఉంచాలండి. తర్వాత దీంట్లోకి కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి టమాటాలు, ఉల్లిగడ్డలు, మునక్కాయలు, పచ్చిమిర్చి ఇలా 5 తీసుకున్నానండి. ఇవి తీసుకొని అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను పక్కకి. తర్వాత కొత్తిమీర, కరివేపాకు వీటిని కడిగేసుకొని ఇలా అన్నీ కట్ చేసుకొని ఇలా పెట్టేసుకున్నానండి. ఫస్టే చూడండి, ఆనియన్స్ కూడా ఇలా పొడుగా కట్ చేసుకోవాలి, పచ్చిమిర్చి కూడా ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక బాండీలోకి ఆయిల్ అయితే 2 టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ తీసుకున్నానండి. ఎక్కువ ఆయిల్ యూజ్ చేయని అవసరం లేదు, బాగుంటుంది పప్పుచారులోకి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. తర్వాత దీంట్లోకి మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అయితే ఇలా వేసుకోవాలి. ఆనియన్స్ అనేవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా వేయించుకోవాలి. తర్వాత దీంట్లోకి చిన్నగా కట్ చేసిన మునక్కాయలు అయితే వేసుకున్నానండి. వేసుకొని ఇలా ఒకసారి కలుపుకున్నాను. అన్నీ కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. మునక్కాయ అనేది ఆయిల్లో ఫ్రై చేస్తే మంచి టేస్ట్ అనేది వస్తుంది. మీరు కూడా ఇలా ఆయిల్లో ఒకసారి ఫ్రై చేసి చూడండి, ఎంత మంచి టేస్ట్ వస్తుందో. తర్వాత దీంట్లోకి నేను పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. వేసుకొని అన్నీ ఇలా ఒకసారి కలుపుతూ ఉండాలి, మనకు అడుగు కట్టకుండా చూసుకోవాలి. తర్వాత నేను దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత కొంచెం క్రిస్పీగా తినడానికి కొంచెం ఎండుమిర్చిని అయితే వేసుకున్నాను. ఒక 2-3 అలా వేసుకున్నాను. కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుందని మేము స్పైసీగా కొంచెం తింటాము. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న టమాటాలు అయితే ఇలా వేసుకున్నానండి. అన్నీ ఇలా కొంచెం బాగా వేయించాలి. కొత్తిమీర, కరివేపాకు కూడా ఇలా వేసుకున్నాను. దీంట్లోకి అయితే పసుపు యూస్ చేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ మనము పప్పులో పసుపు వేసి ఉడికిచ్చాం కాబట్టి వేయలేదండి. ఇలా మూత పెట్టేసి పక్కకు ఉంచాలి. చూడండి, పప్పు అయితే 3 విజిల్స్కి ఇలా ఉడికిపోయింది. ఉడికిన తర్వాత ఈ పప్పును అనేది నేను దీంట్లోకి చింతపండు రసాన్ని అయితే ఇలా అంత రసాన్ని అయితే ఇలా తీసేసుకొని కొన్ని కొన్ని వాటర్ వేసుకొని దీంట్లోకి అయితే పప్పులోకి ఇలా వేసేసుకున్నానండి. తర్వాత కొంచెం ఇంకో కొన్ని వాటర్ వేసుకొని కూడా చింతపండులోకి ఇలాగే కలిపేసుకున్నాను. చూడండి, మనకి ఇలా వేసుకోవడం వల్ల కొంచెం వాటర్ ఎక్కువ అవుతుంది. పప్పుచారులోకి కొంచెం వాటర్ కావాలి కాబట్టి మళ్ళీ ఒకసారి ఇలాగే చేస్తున్నాను. కొంచెం వాటర్ ఎక్కువనే ఉండాలి. ఇందాక మగ్గనిచ్చాం కదండి, దీంట్లోకి చూడండి ఎలా వచ్చేసిందో. ఇలా మనకి రావాలి. ఆయిల్లో బాగా మగ్గితే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది మునక్కాయలు కూడా. తర్వాత ఈ పప్పుని అనేది ఇందులోకి వాటర్ ఇలా వేసేసుకున్నానండి. పప్పుని వేసుకున్న తర్వాత కొద్దిసేపు మరగనివ్వాలి. బాగా మరిగితేనే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. దీంట్లోకి నేను ఏమి పౌడర్స్ ఏమి యూజ్ చేయలేదండి. ఆయిల్లోనే బాగా ఐటమ్స్ అన్నీ మగ్గనిస్తే మంచి టేస్ట్ అనేది వస్తుంది. చూడండి, మీరు కూడా ఇలాగే ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా బాగా మరగనివ్వాలి. దీంట్లోకి నేను లాస్ట్గా సాల్ట్ అనేది వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇంకా కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి. చూడండి, ఇలా మరగనివ్వాలి. మరగనిచ్చిన తర్వాత మనం సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి మా స్టైల్లో. ఒకసారి ట్రై చేస్తే కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి friends. Please like, share and subscribe to my channel. Thank you.